Hello friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు, మహిళలకు ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుండి అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చింది. వీరందరికీ Electric Cycle అయితే ఇవ్వబోతున్నారు. విద్యార్థులు, మహిళలు ఎలక్ట్రిక్ స్కూటర్స్ ఎలా పొందాలి, ఏ స్కీమ్ ద్వారా వీరు ఎలక్ట్రిక్ స్కూటర్స్ పొందొచ్చో ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ సింబల్ అయితే ఉంటుంది, వెంటనే వీడియోని లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే వీడియో అనేది బాగా రీచ్ అవుతుంది, అందరికీ తెలుస్తుంది, అలాగే నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ని ఎవరైతే విజిట్ అవుతున్నారో బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. Andhra Pradesh రాష్ట్ర సర్కార్ మహిళలకు, విద్యార్థులకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది. తాజాగా మనకేంటంటే రాయితీపై అయితే ప్రత్యేకించి ఎలక్ట్రిక్ స్కూటర్లను అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు టెక్నాలజీని వాడుకోవడంలో ఎప్పుడూ ముందుంటారు. ఎందుకంటే ఎలాంటి టెక్నాలజీనైనా అందిపుచ్చుకొని దాన్ని ప్రజలకు ఎలా సద్వినియోగపరచాలన్న ఆలోచనతో మనకి కూటమి ప్రభుత్వం నిత్యం కృషి చేస్తూ ఉంటుంది. ఈ నేపథ్యంలో మనకి సబ్సిడీపై సైకిల్ ఇస్తే ఎలా ఉంటుందని ఆలోచన చేసింది టీడీపీ ప్రభుత్వం. అయితే అవి మామూలు సైకిల్ కాదు, ఎలక్ట్రిక్ సైకిల్స్. ఇక విద్యార్థులకు, మహిళలకు ప్రత్యేకంగా ఎలక్ట్రిక్ స్కూటర్లు పంపిణీ చేయాలన్న ఆలోచనలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉన్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో మనకి EESL company అంటే energy efficiency service limited company ప్రతినిధులతో సమీక్షా సమావేశం జరుపుతున్నట్లు చంద్రబాబు నాయుడు గారు స్వయంగా అయితే తెలిపారు. అంతా అనుకున్నట్లు జరిగితే భారీ ఎత్తున ఎలక్ట్రిక్ సైకిళ్ల పంపిణీ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు, మహిళలకు అయితే పంపిణీ చేయబోతున్నట్లు తెలుస్తుంది. ఈ ఎలక్ట్రిక్ సైకిళ్లపై అందించే సబ్సిడీ భారాన్ని పూర్తిగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుంది. తద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుపేదలకు, మధ్యతరగతి ప్రజలకు మెరుగైన రవాణా సౌకర్యం అయితే ఏర్పడుతుంది. అలాగే కాలుష్య రహిత వాతావరణాన్ని నిర్మించడంలో ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లు ఎంతో కీలకమైన పాత్ర పోషిస్తాయి. ఇక ఇది కాకుండా ఏపీ ప్రభుత్వం మరొక కీలక ఆలోచన కూడా చేస్తుంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన, అలాగే మనకి ఎన్టీఆర్ గృహాలకు సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా నిర్మించే గృహాలు ఏవైతే ఉంటాయో ఆ ఇళ్లకు సంబంధించి మనకేంటంటే ఎలక్ట్రిక్ సోలార్ విద్యుత్తునైతే అన్ని ఇళ్లలో అమర్చాలని అయితే అనుకుంటున్నారు. కొత్తగా నిర్మించే ఇళ్లకు సోలార్ విద్యుత్తును అమర్చి అలాగే ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో రాష్ట్ర వ్యాప్తంగా వారందరికీ ఎలక్ట్రిక్ ఐటమ్స్ అలాగే ఎలక్ట్రిక్ వాహనాలు సబ్సిడీ ధరకే అందించాలని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్లాన్ చేస్తున్నారు. మనకేంటంటే టెక్నాలజీని వాడుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఈ సోలార్ అలాగే విద్యుత్ వినియోగాన్ని భారీగా పెంపొందించాలని యోచనలో ప్రభుత్వం అయితే ఉంది. దీనికి సంబంధించి త్వరలోనే మనకి అధికారిక ప్రకటన అయితే వెలువడనుంది. డ్వాక్రా మహిళలు, విద్యార్థులు, మహిళలకైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్ట్రిక్ స్కూటర్లు అంటే ఎలక్ట్రిక్ సైకిళ్లపై అయితే సబ్సిడీ అయితే ఇవ్వనున్నారు. ఫ్రెండ్స్, తాజాగా ఏపీ ప్రభుత్వం తీసుకొస్తున్న ఈ ఎలక్ట్రిక్ సైకిల్పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.